ఇంట్లో చిన్న ప్రేయర్ మీటింగ్ ఉండే అన్నట్టు, అందుకోసం అని చెప్పి సంఘం వారు అందరిని పిలిచాం. సో ప్రేయర్ చేయించుకోవడం కోసం వస్తే అక్కడ ఈ బిర్యానీ ప్రిపరేషన్ జరిగింది. సో ఇరవై మందికి బిర్యానీ చేయాలి అని అంటే ఎంత ఇబ్బంది అని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది అన్నట్టు. సో అందుకోసం అని చెప్పి అన్నని సపోర్ట్ అడిగిన, అన్న వచ్చిండు, సపోర్ట్ తీసుకున్న అన్న కోసం, అన్న సపోర్ట్. సో ఆ చికెను, ఉప్పు, కారం, పసుపు అన్నీ అంటే మనకి ఇవన్నీ తెలిసినవి, కానీ కొన్ని ప్రాసెస్ ఎందుకంటే కొంతమంది వెరైటీగా చేస్తారు, కొంతమంది నా స్టైల్ నాది, వాళ్ళ స్టైల్ వాళ్ళది అన్నట్టు. సో నాకు ఎందుకంటే డౌట్ వచ్చింది. సో మిగతా వాళ్ళని పిలుస్తున్నా, మన ఇంట్లోకి అయితే మనం చేయొచ్చు, కానీ వాళ్ళని పిలిచేటప్పుడు బిర్యానీలో తేడా ఏమైనా అయిందంటే ఇబ్బంది పడతానని చెప్పి అందుకే నేను అన్నని పిలవడం జరిగింది అన్నట్టు. సో అన్న వచ్చి బిర్యానీకి నాకు కొంచెం హెల్ప్ చేసిండు. సో బిర్యానీ అయితే అల్టిమేట్ వచ్చింది అన్నట్టు. సో మేము వీడియోలోకి వెళ్దాం, బిర్యానీ ఎలా చేయాలని చెప్పి చూపిస్తా. కానీ లాస్ట్లో మాత్రానికి మీరు నన్ను తిట్టుకోకండి, ఎందుకని అంటే కొంచెం బిర్యానీ తినడం, బిర్యానీ ఎలా అయిందని చూపించలేకపోయాను అన్నట్టు. అక్కడ నేను క్లిప్ తీసుకోలేకపోయాను. ఎందుకు అని అంటే నేను వాళ్ళు వచ్చిరని చెప్పి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి నా పనిలో నేను బిజీ అయిపోయినా, వాళ్ళకి వంటలు పెట్టడంలో, ఫుడ్ పెట్టడంలోన దాంట్లోన వీళ్ళు బిజీ అయిపోయారు అన్నట్టు చూడలేదు దాన్ని. అంటే వీడియో తీయలేక తీయలేక సిచ్యువేషన్ అక్కడ కుదరలేదు మాకు. అందుకోసం అని చెప్పేసి మనం వీడియోలోకి వెళ్దాం, అందుకోసం అని చెప్పేసి వీడియోని తీయలేకపోయాం అన్నట్టు మేము. సో తర్వాత బాధ అనిపించింది, అరే ఇంత చేసినాం మిగతా సబ్స్క్రైబర్లు చూపించలేకపోయినాం కదా అని చెప్పి ఆలోచనలు అయితే వచ్చినాయి. ఇంకా బట్ ఎనీవే ఏదైతే ఏముందిలే కానీ తీయలేదన్నట్టు. సో దానికి మాత్రం క్షమించండి మళ్ళీ, ఎందుకంటే కొంతమంది నాకు వచ్చే కామెంట్స్ అరకొర కామెంట్స్ ఒకటి రెండు రా అని అంటే దాంట్లోనే మళ్ళీ వీళ్ళు నన్ను తిట్టడానికి కొంతమంది ఏడుందిరా Full video అని చెప్పి తిట్టేటోళ్ళు ఉంటారు అన్నట్టు. సో తిట్టేటోళ్ళు ఎప్పుడు తిడుతూనే ఉంటారులేండి, కానీ కొంతమంది మాత్రం పొగిడేటోళ్ళు ఉంటారు. ఆ కొంతమంది మాత్రానికి కొద్దిగా నన్ను క్షమించండి ఈసారికి. మొత్తం అంటే వీడియో మొత్తం చూపించిన, తినేది బిర్యానీ ఎలా అయిందనేది చూపించలేకపోయాను అన్నట్టు అంతే. అట్లా అని చెప్పేసి మళ్ళీ స్కిప్ కొట్టకుండా కొద్దిగా ఈ వీడియోని లెంత్ వరకు చూస్తే కొంచెం నాకు సపోర్టెడ్గా ఉంటుంది. అలాగే షేర్ చేయండి. ఎందుకు వీడియో మధ్యలోనే అడుగుతున్నానని అంటే ఎట్లాగో నా వీడియో పూర్తి వరకు చూడరు. సో నేను అడిగినా వాళ్ళకి వాళ్ళు చెప్పరు, దానికి చెయ్యరు. అందుకోసం చెప్పి మధ్యలో అడుగుతున్నాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీలైతే కొంచెం టైం ఉంటే నాకు కొంచెం కామెంట్ కూడా పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. YouTube సక్సెస్ అనేది మామూలు విషయం కాదు. సో ఆ సపోర్ట్ మీరు చేయకపోతే మాత్రానికి అసలు సక్సెస్ కాలేము. సో నాలాంటి వాళ్ళు చాలామంది చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వారికి మీరు కొంచెం సహాయం చేయండి. సహాయం ఇన్ the sense అని అంటే డబ్బు పరంగా ఏం కాదండి, జస్ట్ మీరు వీడియో చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి అంతే. కొంత పది మందికి చెప్పండి, అరే కొంచెం బాగుంటుందని చెప్పేసి. నాకు నచ్చిన వీడియోలు చే చేయట్లేదు, నాకు తెలిసిన విషయాలు చే తెలిసిన వీడియోలు చేస్తున్నా, అది మీకు నచ్చట్లేదు అంతే తేడా. సో కొంచెం చూడండి అంతే, ప్లీజ్. వీడియోలోకి వెళ్దాం. హోల్ గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, తర్వాత ఇంక చికెన్ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ అవి ఇవి అన్నీ వేసి ఇక మా నాన్న మిక్స్ కొడుతున్నాడు అన్నట్టు. ఇక అట్లా మిక్స్ కొట్టడం వల్ల ఏమైందని అంటే వాటిని మ్యారినేషన్ ప్రాసెస్ అంటారు దీన్ని. అంటే తెలిసిన తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళు అరే మాకు ఇది తెలుసులేరా భయ్ అనకండి.
సో చేసేసి ఎక్కడైతే ముక్క పట్టలేదు ఏంటి అని చెప్పేసి అన్నీ చెక్ చేసాడు. దాంతోపాటు ఈయన టేస్ట్ కూడా చేస్తాడు ఇప్పుడు. అంటే అన్నకు బాగా తెలుసు, వంటలు బాగా తెలుసు వచ్చు అన్నట్టు. ఈవెన్ ఈవెన్ బందర్ లడ్డు అనే మనం మామూలు మామూలుగా బూందీ లడ్డు చేసుకుంటాం చూడండి, ఆ లడ్లు చేస్తాడు అన్న, ఎక్సలెంట్ అసలు. నేను అన్నకు చెప్పినా కూడా, అన్న ఒక పని చేయి, ఇంత మంచిగా చేస్తున్నావు కదా, ఏదైనా ఒకటి స్టోర్ మాట్లాడదాం, ఏదైనా వేరేది షాపులు మాట్లాడి ఒకవేళ మీరు కనుక వీలైతే అక్కడ మీరు సప్లై చేయొచ్చు కదా అన్న అని కూడా అడిగినా కానీ ఆయనకు అంత కుదరదు. అన్న డిజైనర్ అన్నట్టు. యాక్చువల్గా మీకు ఏదైనా డిజైన్ కావాలి అని అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మన ఛానల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు కాల్ చేస్తే అన్న తక్కువ రేట్లోనే డిజైన్ చేస్తాడు. Any flexi any flexi design digital designer అన్నట్టు ఎక్సలెంట్ వర్క్ ఉంటుంది అన్నది. సో మీకు ఏమన్నా కావాలి అంటే, ఇది ప్రమోషన్ కాదబ్బా, మళ్ళీ దానికి ఇంత నన్ను వేసుకున్నారు, ప్రమోషన్ కాదు ఏం కాదు, అన్న తెలిసిన అన్న, నాకు అన్న అన్నట్టు పెద్దమ్మ కొడుకు. సో అన్న బాగా చేస్తాడు, మీకు కావాలంటే చూడండి. దాంట్లో జాజికాయ కూడా యాడ్ చేయడం జరిగింది అన్నట్టు. జాజికాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది అంట, మరి అది తెలియదు మనకి. సో ఎక్కువ వంట కాబట్టి పెద్ద పొయ్యి తెప్పించేసుకున్నా. దాని తర్వాత వచ్చి ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ పోసి దాన్ని వేడి చేస్తున్నా అన్నట్టు. ఇక వాటర్ సల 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 కాగేటప్పుడు ఇక హోల్ గరం మసాలా అంటే సాజీరా, తర్వాత యాలకులు, లవంగాలు, జాజికాయ. జాజికాయ ఫస్ట్ టైం చూస్తున్నా నేను, ఫస్ట్ టైం తింటున్నా కూడా వేసింది, మరి మేబీ తినిండొచ్చు, నేను వేయడం తెలియదు అన్నట్టు, నేను వేసేటోను కదా ఇప్పుడు బిర్యానీ. తర్వాత స్టార్ అనాసు, కస్తూరి మేతి, తర్వాత ఇంకా అన్ని హోల్ గరం మసాలా గరం మసాలా మొత్తం దాంట్లో యాడ్ చేసినాం. దీంట్లో కస్తూరి మేతి యాడ్ చేసినాం, కొంచెం మ్యారినేషన్ చేసిన దాంట్లో. ఇది చాలా రోజుల వీడియో కానీ బట్ ఏంటంటే అది నాకు కుదరలేదన్నట్టు చేయడానికి, అందుకోసం అని చెప్పి చేయలేదు. ఇంకోటి ఏంటంటే మనం ఎంత వీడియో చేసినా పెద్ద వీడియోలు ఎప్పుడు అవి ఎప్పుడు సెట్ అవ్వవు. ఇంకోటి ఏంటంటే వ్యూస్ రావు అన్నట్టు, అందుకే చేసి వేస్ట్ అని చేయట్లేదు ఈ మధ్యన. సో చికెన్ మసాలా యాడ్ చేసేసి ఇక మళ్ళీ దీనికోసం సలాడ్ కోసం అన్నట్టు, అన్న సలాడ్ చేద్దాం ఇక్కడే అని అన్నాడు. అప్పటికి టైం లేదు మనకి ఏదైనా మసాలా వంకాయ చేయడానికి, లేదా మసాలా అదేంది మిర్చి కసాలం చేయడానికి, మసాలా టమాటో చేయడానికి లేదు కాబట్టి అన్న అన్నాడు లేదులే డైరెక్ట్ సలాన్ సలాడ్ చేసేద్దాం బాగుంటుంది బిర్యానీలో అని అన్నాడు. సో ఈ ఎండాకాలం మరి ఇంత స్పైసీ తింటే ప్రాబ్లం అవుతుంది, కానీ ఇది ఎప్పుడో చలికాలం చేసిన వీడియో ఎండాకాలంలో రిలీజ్ చేస్తున్నాడు. వన్ మంత్ బ్యాక్, ఇది ఫిబ్రవరి మంత్ I think నాకు తెలిసి.
మార్చిలో రిలీజ్ చేస్తున్నా. అంటే వన్ మంత్ టైం పట్టింది. ఇన్ని రోజులు నాకు కుదరక కుదరకని కాదులే అబ్బా, నిజంగా చెప్తున్నా కదా, వ్యూస్ రావట్లేదు, అది ఏం రావట్లేదు. ఇంత టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా, ఈ వాయిస్ ఓవర్ అని అదని ఇదని ఇవన్నీ లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకని చెప్పేసి ఇక చేయడం బంద్ చేసినా. కానీ అరే చేసి ఇంత సేవ్ ఇంత చేసి మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఎడిట్ చేస్తున్నా మళ్ళీ అది. ఎందుకంటే నాకు ఈ నార్మల్గా నా షార్ట్ వీడియోలే ఐదు వందలు ఆరు వందలు వ్యూస్ వచ్చిందంటే సచ్చే. ఒకప్పుడు వెయ్యిలో వచ్చేవి, ఈ మధ్యన మళ్ళీ ఏమైంది ఏం లేదు. నాకు చెప్పుకోవడానికి ఏమో సబ్స్క్రైబర్స్ బాగానే ఉన్నారు, రావడం మాత్రానికి చాలా తక్కువ ఉంది కంటెంట్. మరి కంటెంట్ నచ్చదు, ఇంకోటి నచ్చదు, ఇంకోటి నచ్చదు, మనకైతే తెలియదు. కానీ ఏదో నాకు నచ్చిన వీడియోలు నేను చేస్తున్నా, నాకు వచ్చిన వీడియోలు చేస్తున్నా, నచ్చిన వీడియోలు కాదు, నాకు వచ్చిన వీడియోలు అవి మీకు నచ్చట్లేదు అంతే. మరి నచ్చే విధంగా చేయాలి అని అంటే నేను ఇంక మరీ మొత్తం నేనైతే ఏమంటారు ఫుల్ టైం యూట్యూబర్ని అయినాకైనా కొన్ని నచ్చుతాయా నచ్చవా కూడా తెలియట్లేదు అన్నట్టు. మొత్తానికైతే ఫుల్ టైం యూట్యూబర్ అయినా చూడాలి ఏంటనేది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నట్టు.
మొత్తానికి సలాడ్ ప్రిపరేషన్ అయిపోయింది. జనాలు రావడం వల్ల నేను మిగతా వీడియో తీయలేకపోయాను, అది చూపించలేకపోయాను. ఎందుకంటే అప్పటికే వచ్చేసిర్రు, బిర్యానీ అయిపోయింది, ఎక్సలెంట్ వచ్చింది అసలు. ఎలా మొత్తం ఇట్లా నిగర్చుకుని పూల పూల బిర్యానీ వచ్చింది. దాన్ని తీయలేదు, సారీ, నన్ను క్షమించండి. ఎందుకు అని అంటే బిర్యానీ మాత్రం అల్టిమేట్ టేస్ట్ వచ్చింది. అసలు తినేటప్పుడు కూడా వీడియో తీద్దాము అని అంటే నేనే కెమెరామ్యాన్ కదండి, నేనే వంట మ్యాన్ అండి, నాకు ఎవరు చెప్పు, అమ్మాయిలు తీసారంటే వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు అన్నట్టు, అందుకే తీయలేదు, sorry. Thank you so much. జై హింద్, బాబాయ్.